Siddipet పట్టణంలోని శ్రీ గౌరీ నీలకంఠేశ్వర ఆలయ ముప్పై నాలుగవ వార్షికోత్సవ వేడుకలు అంగరంగ వైభవంగా నిర్వహించి తలపెట్టామని నీలకంఠ సమాజం అధ్యక్షుడు గుండ్ల యోగేశ్వర్, ప్రధాన కార్యదర్శి సురేష్ అన్నారు. సిద్దిపేట గౌరీ నీలకంఠేశ్వర ఆలయంలో నీలకంఠం సమాజం నాయకులతో కలిసి వారు మాట్లాడారు. ఈ నెల పదహారు శుక్రవారం రోజున గణపతి పూజతో ప్రారంభం కానున్న వార్షికోత్సవ వేడుకలు ఆదివారం రోజు జరిగే గౌరీ నీలకంఠేశ్వర స్వామి కళ్యాణ మహోత్సవంతో ముగుస్తాయని అన్నారు. శుక్రవారం రోజున గణపతి పూజ, నవగ్రహ పూజ, నందీశ్వర పూజ, గౌరీ పూజ, అభిషేకం కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందన్నారు. అలాగే ఆదివారం రోజున గౌరీ నీలకంఠేశ్వర కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా నిర్వహిస్తామని తెలిపారు. తదనంతరం ఆలయంలో అన్నప్రసాద వితరణ కార్యక్రమం ఉంటుందని, సాయంత్రం ఐదు గంటలకు రథోత్సవం ప్రారంభమవుతుందన్నారు. సిద్దిపేట పట్టణ పరిసర ప్రాంతాల ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొని స్వామివారి కృపకు పాత్రులు కావాలని కోరారు. ఈ కార్యక్రమంలో నీలకంఠ సమాజం నాయకులు నరసింహులు, జనార్దన్, రాజు పాల్గొన్నారు.
శ్రీ గౌరీ నీలకంఠేశ్వర స్వామి సిద్దిపేటలోని ప్రశాంత్ నగర్లో కొలువై ఉన్నటువంటి శ్రీ గౌరీ నీలకంఠేశ్వర స్వామి వారి ముప్పై నాలుగవ వార్షిక కళ్యాణోత్సవ ఉత్సవాలు పదహారు ఐదు రెండు వేల ఇరవై ఐదు నుండి పద్దెనిమిది ఐదు రెండు వేల ఇరవై ఐదు ఆదివారం వరకు అంగరంగ వైభవంగా నిర్వహించడం జరుగుతుంది. ఇందులో పదహారవ తేదీ రోజున శ్రీ స్వామివారి సుప్రభాతంతో ప్రారంభమై ధ్వజారోహణము, గణపతి పూజ, అదేవిధంగా రాత్రికి శ్రీ వీరభద్ర ప్రస్థాయంతో ఆ రోజున కార్యక్రమం ముగుస్తుంది. అదేవిధంగా పదిహేడవ తేదీ రోజున గౌరీ పూజ, శ్రీ ఆంజనేయ పూజ, అదేవిధంగా నవగ్రహ పూజలు ఉంటాయి. సాయంకాలం భజన కార్యక్రమాలు ఉంటాయి. అలాగే పద్దెనిమిదవ తేదీ రోజున ఆదివారం స్వామివారి కళ్యాణోత్సవము, వార్షికోత్సవంతో పాటుగా రథోత్సవాన్ని కూడా అంగరంగ వైభవంగా నిర్వహించడానికి నీలకంఠ సమాజం పక్షాన మేము అన్ని విధాలుగా ప్రయత్నాలు చేస్తూ ఉన్నాము. అయితే ఈ యొక్క రథోత్సవాన్ని పోయిన సంవత్సరం మొదటిసారి ప్రారంభించడం జరిగింది. ఈ సంవత్సరం కూడా అంతే అంకర అంగరంగ వైభవంగా నిర్వహించాలని చెప్పి ప్రణాళికలు సిద్ధం చేస్తూ.
ఈ పదహారవ ఈ నెల పదహారవ తేదీ నుండి పద్దెనిమిదవ తేదీ వరకు మూడు రోజులు పూజా కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఇట్టి పూజా కార్యక్రమంలో ముఖ్యంగా పద్దెనిమిదవ తేదీ నాడు స్వామివారి యొక్క వార్షికోత్సవము, కళ్యాణోత్సవాన్ని కి అనేక వేల మంది, దాదాపుగా నాలుగు నుండి ఐదు వేల మంది భక్తులు వస్తున్నారు. అందరికీ కూడా అన్నప్రసాద వితరణను కళ్యాణోత్సవము ముగియగానే పన్నెండు గంటల నుండి అన్నప్రసాద వితరణ గావించడం జరుగుతుంది. అదేవిధంగా సాయంత్రము నాలుగు నాలుగు గంటల నుండి రథోత్సవ కార్యక్రమం, అంటే దేవాలయం నుండి సిద్దిపేట పురవీధుల గుండా మన నీలకంఠ సమాజ మహిళా మండలి వారి చేత మరియు దాండియా కోలాటలు మరియు వివిధ ఆ, సాంస్కృతిక నృత్యాలు చేస్తూ రథోత్సవాన్ని మనము సిద్దిపేట పురవీధుల గుండా వెంకటేశ్వర్ల గుడి మరియు Victor talkies, Subhash Subhash road, bus stand Nagar నుండి మళ్ళీ భారత్ నగర్ ఆ విధంగా పూర్తిగా నాలుగు గంటల నుండి దాదాపు పదకొండు గంటల వరకు రథోత్సవాన్ని కూడా అంగరంగ వైభవంగా జరిపించుటకు సమాజం తరపున అందరూ కూడా కృషి చేస్తున్నారు.